జమీందారి కాలం నాటి గారుబావి భూమిని రాత్రికి రాత్రి ఆక్రమించిన గుర్తు తెలియని వ్యక్తులు. పుంగనూరు పట్టణ పరిధిలోని కట్టకింద పాల్యం వద్ద గారుబావి భూమిని జమీందారులు ప్రజల కోసం ఏర్పాటు చేశారు. గత కొన్ని రోజులుగా పట్టణంలో భూములు ధరలు భారీగా పెరగడంతో జమీందారు కాలం నాటి భూమిని గుర్తు తెలియని వ్యక్తులు రాత్రికి రాత్రి టిప్పర్లతో మట్టి తోలి ఆక్రమించారని స్థానిక ప్రజలు ఆరోపించారు. ఈ సందర్భంగా స్థానిక వ్యక్తి చంద్రశేఖర మాట్లాడుతూ మున్సిపల్ కమిషనర్ చెప్పారని, కొంతమంది వ్యక్తులు ఆక్రమణకు పాల్పడుతున్నారని వెంటనే జిల్లా అధికారులు స్పందించి గారుబావిని కాపాడాలని కోరారు.
మేము చిన్నప్పటి నుంచి నీళ్ళు తాగుతానన్నా, మాకు నీళ్ళు కావాలన్నా. మేము పుట్టినప్పటి నుంచి ఈడే ఉన్నా.
ఇది చిక్కన్న బావి వేరే ఉండింది. దీంట్లో గారబాయి జమీందారు హయాం నుంచి ఉంది. హ్యాంగిల్స్ గొలుసు ఒకటి దిగేదానికి కూడా వేసినారు. పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. ఊరంతా ఇదే కాపాడుతూ ఉండింది. ఇది అకస్మాత్తుగా ఈవినింగ్ నుంచి పూర్తి చేసినారు. ప్రైవేట్ ప్రాపర్టీలో కూడా మా బంధువులు, మా అమ్మ వాళ్ళ జాగాల్లో కూడా నిండిపోయినాయి. కోళ్ళు, ఆవు అంతా తడిసిపోతూ ఉంటే అర్ధరాత్రి అడుక్కొని వాళ్ళ కాళ్ళు పట్టుకొని గమ్మున ఉండండి అంటే గమ్మున ఉన్నారు. ఇది ఏం చేస్తూ ఉన్నారు ఏమీ తెలియలే. పైగా మేము జమీందారులతోనే మాట్లాడుకొని ఇక్కడ ఆవులు కట్టేసుకుంటూ ఉంటే ఇక్కడ బావి పూడ్చేదానికి లేదు, శుభ్రం చేసుకోండి అని జమీందారులు కూడా చెప్పినారు. నేను మొన్న మాట్లాడినా రాజేంద్ర అని వాళ్ళకి లీగల్ అడ్వర్టైజర్ అంట వాళ్ళు కుటుంబానికి. ఆయనతో మాట్లాడితే అవి హ్యాంగిల్స్ కన్నా మేము మా సంస్థానం తరఫున నీకెవరు సంబంధము, అది కమిషనర్కి కాదు ఎవరికి సంబంధం లేదు, నువ్వు ఆవులు కట్టేసుకుంటావు కట్టేసుకోండి. అంతకుముందు పసల మందు ఉంది, పసల మందులో కట్టేసుకుంటా ఉన్నావు. ఇప్పుడు పసల మంద మా వాళ్ళు ఇచ్చేసినారు కాబట్టి నువ్వు ఇక్కడ కట్టేసుకుంటా ఉన్నావు, కట్టేసుకోండి. అంతవరకునే బావి పూడ్చేదానికి ఎవరికి అధికారం లేదు అని జమీందారులు గారు కూడా అన్నారు. ప్రజలు కూడా అభిప్రాయం అదే. అది రాత్రి చేసి ఇక్కడ పక్క జాగాల్లోకి నీళ్ళు వచ్చేసి కోళ్ళు, కుక్క, ఒక ఆవు మునిగిపోతూ ఉంటే వాళ్ళు అడుక్కొని నిలబెట్టి అట్టిచ్చినాం. ఇది సార్ మా ప్రాబ్లము. పేరు చెప్తా ఉన్నారు సార్. రాత్రి 2 గంటల వీడియోలో కూడా ఉంది సార్.
టైమింగ్ పడింది వీడియోలో.
12:30 1 గంట అయింటుంది.
ఇంకోటి ఆయన ఆవులు అప్పు తెచ్చుకోండి, ఆవులు అప్పు తెచ్చుకున్నాడు సార్ ఆయన.
1:45 ఇట్లా.
ఆవులు అప్పు తెచ్చుకున్నాడు ఆయన.
ఆవులు ఇప్పుడు మా కొడుకు మేము కట్టేసుకుండేది. చంద్రశేఖర్ నా పేరు.